ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి పుణ్యక్షేత్రం అండి, చాలా పవిత్రమైనది. మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. ఎన్నోసార్లు వెళ్ళానండి నేను. ఇదిగో ఇప్పుడు మీ అందరికీ కోసమని అష్టోత్తర పూజ ఎలా చేయించుకోవాలి ఏంటనేది తెలుసుకోవటం కోసం అండి. ఇది శనివారం రోజు అండి, ఉదయమే తొలి హారతి అండి. ఇది చాలా బాగా జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత మనం ఏడు వారాలు ఏడు శనివారాలు చేసేస్తాం కదండి. ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత అష్టోత్తర పూజకి ఆన్లైన్లో టికెట్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. చూశారు కదా ఈ జనాలు ఈ ఎంత బాగా అసలు నిజంగా ఉంటారంటే, అక్కడ గోవిందా అని చెబుతూ ఉంటే వీళ్ళ నోట్లోంచి కూడా గోవిందా అని పలుకుతారండి. అంత బాగా ఉంటుంది అసలు నిజంగానే. చెప్పే కొద్దీ చెప్పాలనిపిస్తుందండి. ఆయన చెబుతూ ఉంటారు గోవిందా అని, మనం కూడా చెప్పాలనిపిస్తూ ఉంటుందని. ఈ హారతి అయిపోయిన తర్వాత ఏడు ప్రదక్షిణలు చేశాక అష్టోత్తర పూజకి అయితే లోపలికి వెళ్ళాలండి. ఇలాగా ఆన్లైన్ టికెట్స్ ఉంటాయి కదండి, మన ఆధార్ కార్డ్స్ ఉంటాయి కదండి, అవి వెరిఫికేషన్ అయితే చేస్తారండి లోపల. ఒకప్పుడు అలా చేసేవారు కాదు, ఇప్పుడైతే ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి ఇలా చేస్తున్నారు ఆన్లైన్లోని. ఇలా చేసేసిన తర్వాత లోపలికి వెళ్ళండి. లోపలైతే చాలామంది ఉంటున్నారు. ఒకప్పుడైతే గుడి లోపటే లోపటే పెట్టేవారు, తక్కువ మంది ఉండేవారు కాబట్టి. ఇప్పుడు అలా కాదండి, బయటే మన ధర్మహుండి ఉంది కదండి, అక్కడైతే టెంట్ కింద వేసండి. టెంట్ దగ్గర ఎంతమంది వెళ్తారో అంతమందికి అష్టోత్తర పూజ అయితే చాలా బాగా జరుపుతున్నారండి. అసలు ఒక పంతులు గారు అయితే చాలా బాగా మనకు వివరించి మాటలు అయితే చెప్తారండి. చాలా మంత్రాలు మనకి అర్థం కానివి కూడా అక్కడ అర్థమయ్యేలా ఉంటుంది. అష్టోత్తర పూజకి మనం ఏమేమి పట్టుకెళ్ళాలి అనేది కూడా వాళ్ళే వాళ్ళే చెప్తారండి. ఇలాగా టికెట్కి ఎంతమంది వెళ్ళాలి అన్నది చెప్పి మనకి పూజ చేస్తూ ఉంటారన్నమాట అండి. ఇదిగోండి ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసారు, చూసారు కదండి. ఇక్కడ మంత్రాలు వేద మంత్రాలతోటండి చాలా బాగా జరుపుతారు. హారతి అయితే తీసుకుంటాక చూసారు కదా ఈ అష్టోత్తర పూజకి ఎంతమంది అయితే కూర్చున్నారో, వేల మంది అయితే కూర్చుంటారండి ఇక్కడ. ఏంటంటే ఆయన నమ్మకం అండి. ఎంత నమ్మకం లేకపోతే ఎంతమంది అయితే వాడపల్లి వస్తారండి. ఎక్కడెక్కడి నుంచో శనివారం రోజు బస్సులు వేస్తారో ఆ బస్సుల్లోని జనాలు వస్తూ ఉంటే చూడటానికంటే రెండు కళ్ళు సరిపోవండి. వేల బైకులు, వేల స్కూటర్లు, ఏంటి ఇంకా చెప్పక్కర్లేదండి. జనాలే ఎంతమంది వస్తున్నారండి. ఆ బైకులను చూస్తే కూడా కొంత అమ్మ బాబోయ్ అనిపిస్తుంది అనమాట. అంత అంతమంది వస్తున్నారండి. ఆయన ఎంత నమ్మకం కలిగిన వాడండి ఏడుకొండల వాడు. ఎర్రచందనపు వెంకటేశ్వర స్వామి ఆ గోదావరి తీరాన కోనసీమలో అయితే వెలిసిన వాడండి తండ్రి. ఏదనుకుంటే అది జరుగుతుంది. మనస్ఫూర్తిగా కోరండి. ఏ కోరికైనా, ఎంతటి కష్టాన్నైనా కోరికైనా కూడా ఆయన నెరవేరుస్తారండి. నేను నేను స్వయంగా చెప్తున్నానండి. ఎందుకంటే నేను వెళ్ళాను, నేను అలాంటి కోరికలు కోరాను కాబట్టే చెప్తున్నానండి. అది పిల్లల కోసమే కాదు, నా మా వారి కోసమే కాదండి, ఎవరి కోసమైనా, మీ ఇంట్లో మీ భవిష్య మీ పిల్లల భవిష్యత్తు కోసమైనా, వ్యాపారాల కోసమైనా, ఏ రకంగా కోరినా ఎంతటి కష్టానైనా కడతీర్చేవాడండి ఏడుకొండలవాడు. ఒక్కసారి వెళ్ళండి, ఆ వెంకటేశ్వర స్వామి నామాన్ని మీరు తలిచి అక్కడికి వెళ్ళి ఈ ఏడు ప్రదక్షిణాలు చేసి ఏడు వారాలు చేసి అష్టోత్తర పూజ అయితే చేయించుకోండి. చేయించుకునే లాగే మీకు మంచి శుభవార్త అయితే వింటారండి.
ఏ ప్రతి ఒక్కరు వెళ్ళాలి. అందరి కష్టాలు తీర్చే ఆ వెంకటేశ్వర కలియుగ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టి మనం వెళ్ళగలుగుతున్నామండి. మీరు కూడా వెళ్ళండి, ఆయన దర్శించుకోండి, ఆయన పూజించండి అని మరీ మరీ చెబుతున్నాను. మీరు ఏదనుకుంటే అది జరుగుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటాను. ఓం నమో వెంకటేశాయ.